La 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 la. Time to go to bed. Time to go to bed.
Hello
Hello లేదు పొలో లేదు, ఎవరు తెలుస్తుంది.
మనిషిని మేడం.
హఠాత్తుగా ఇలా పెట్లోకి వచ్చావేంటి?
అదేం ప్రశ్న, మేము ఎప్పుడైనా ఎక్కడికైనా రావచ్చు. ఈ రైళ్లు పట్టాలు పెట్లు అన్నీ మావే.
అంటే?
నేను టీసీని, మాది ఫ్లయింగ్ స్క్వాడ్. ఎగురుతూ వచ్చి ఎక్కేస్తాం రైలు.
ఐసి.
ఐసీ కాదు, టీసీని. ఏది మీ టికెట్? ఏది?
పెట్లో ఉంది, ఇస్తానండి.
అక్కర్లేదులేండి, మీ ముఖం చూస్తేనే తెలుస్తుంది టికెట్తో ట్రావెల్ చేసే ప్యాసింజర్ అని. పేరు చెప్పండి.
టిక్ చేసుకుంటాను.
దేవి.
ఆహా,
ఏమిటి?
అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టి డ్రెస్ మార్చారు కానీ మీరు ఏ డ్రెస్లో అయినా ముద్దుగానే ఉంటారండి.
కామెంట్స్ ఆపి mind your own business.
Sweet dreams. కంగారు పడకండి, కంగారు పడకండి.
ఏయ్, ఏంటట్లా చూస్తున్నావు?
ఇప్పుడు చూడటం ఏంటండి, రాత్రంతా నాకు నిద్ర లేదు, ఇదే పని. అలా నిలబడి మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను.
అలా చూడటం మర్యాద కదని నీకు తెలీదు?
అందాన్ని చూడటంలో మర్యాద అమర్యాద ఏమిటండి? అవును, నిద్రలో మీరు భలే భలే తమాషాలు చేస్తారండి.
తమాషాలా? నేనేం చేశాను?
చాలా చేశారండి. ఈ దిండుని చూసారా? దీన్ని ఇలా గట్టిగా కావలించుకుని నలిపేశారండి. నలిపేసి ఊరుకున్నారా? దాన్ని గట్టిగా ముద్దులు కూడా పెట్టుకున్నారు.
ఛీ,
అన్నట్టు మీకు నా పేరెలా తెలుసండి?
నీ పేరా?
అవునండి, నిద్రలో మీరు ఆ దిండుకు ముద్దులు పెడుతున్నప్పుడు Krishna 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 అంటూ కలవరించారండి.
ఏ మిస్టర్, నీ వాళ్ళకుని చూస్తుంటే, నీ కబుర్లు వింటుంటే నువ్వు టీసీవి కాదని అనుమానంగా ఉంది. ఏది నీ బ్యాడ్జి చూపెట్టు.
అది మాది ఫ్లయింగ్ స్క్వాడ్ కదండి, రాత్రి ఎగురుతూ రైల్లోకి ఎక్కినప్పుడు కింద పడిపోయి ఉంటుంది.
పడిపోతుంది పడిపోతుంది. కాసేపట్లో స్టేషన్ వస్తుంది, పోలీస్కి కంప్లైంట్ ఇచ్చి నేనేం చేస్తాను చూడు.
చూద్దాం ఏం జరుగుతుందో.
మీ కంపెనీకి పంపించే ఐరన్ సెట్స్ అని నేను పర్సనల్గా దగ్గరుండి చెక్ చేయించి పెట్టించాను. అలాగే మీరు రండి, మీరు వెంటనే డెలివరీ తీసుకోవచ్చు. మీకోసం వెయిట్ చేస్తుంటాను. Okay, thank you.
ఏమిటి సార్, మన కంపెనీ తయారు చేసిన ఇనపెట్లు మీరు చెక్ చేయడం, నేను తాళాలు లాగి చూడడం, ఇవన్నీ ఎందుకు సార్? దేవి ఐరన్ సేఫ్స్ అంటే బాంబులు పెట్టి పేల్చిన చెక్కు చెదరని ప్రసిద్ధి కదా. అందులోనూ మహత్యాతురాలన్న అమ్మాయి దేవి పేరు మీద ఫ్యాక్టరీ పెట్టారు కదా.
అరే అమ్మాయి అంటే గుర్తుకొచ్చింది. గోవిందయ్య, పరీక్షలు అయిపోయిన తర్వాత సెలవులకని అమ్మాయి వస్తుంది ఈ ట్రైన్కే.
అయ్యా
టైం అయిపోయింది.
అయిందండి.
మరి నేను ముఖర్జీ గారిని రమ్మన్నాను.
ఈ మాదానికి వేరే ఎందుకండి, ఇప్పుడు మన కొత్త మేనేజర్ కిషోర్ కుమార్ గారు లేరండి, ఆయన పంపిస్తే అమ్మాయి గారిని జాగ్రత్తగా పువ్వుల్లో పెట్టి తీసుకొస్తారు.
వెరీ గుడ్, కౌచి.
ప్రణామాలు.
అరే రే, ఏమిటే ఇది?
కిషోర్, ఉదయం రాగానే టిఫిన్తో పాటు ప్రణామాలు చేసేవు కదా. పదే పదే ప్రణామాలు ప్రణామాలు అని ఎక్కువ సార్లు ఉంటే నడువు నొప్పెట్టగలదు, జాగ్రత్త.
సెక్రటరీ గారు, పెద్దవారు మీకు చెప్పనక్కర్లేదు. పుట్టించిన దైవానికి, తిండి పెట్టే యజమానికి ఎన్నిసార్లు ప్రణామాలు చేసిన రుణం తీరదు సార్.
అయ్యా sir, I agree with you.
ఏం సార్ కబురు పెట్టారట?
ఏం లేదే, ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుంది, స్టేషన్ వెళ్ళి తీసుకురా.
అలాగే సార్, నేను తీసుకొస్తాను. ప్రణామాలు.
అబ్బా, ప్రణామాలు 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 కంటే ముందు అమ్మాయి తీసుకురా, టైం అయిపోయింది. వెళ్ళు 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 వెళ్ళు.
ఏమిటయ్యా ఇతనికి అలవాటు?
అలవాటు ఏముందండి, ఆ జీవ అలా అంకితం అయిపోయింది.
Hello miss Devi, welcome to you. I'm Kishore Kumar, me factory manager.
Oh, glad to meet you. మీ గురించి చాలా పొగుడుతూ డాడీ ఉత్తరాల్లో రాసేవారు.
అదంతా ఆయనకు నా మీద గల అభిమానం లేను. మీ జర్నీ బాగా జరిగిందా? అన్నట్టు మీ లగేజ్ ఎక్కడ? ఇదేమిటి, ఎవరు దింపకుండా ఇవే ఎగిరిపడుతున్నాయి?
ఎగిరిపడ్డం కాదు, 1 మినిట్.
తొలి చూపుతోనే నా మనసు దోచావు దేవి. నా మనసు, నా ప్రాణం ఇక అన్నీ నీ Krishna.
Idiot rascal.
ఏమిటండి?
మిమ్మల్ని కాదండి, ఓ ఇడియట్ మధ్యలో ట్రైన్ ఎక్కి నాన్న అల్లరి చేశాడు. ఈ పని చేసింది కూడా వాడే.
ఎక్కడండి వాడు?
లేడండి, పారిపోయాడు.
పారిపోయాడా? ఉండాల్సింది, పట్టుకుని పచ్చడి చేసి మీ పాదాల దగ్గర పారేద్దాం.
పోనీలేండి, let us move.
Please.
Thank.
గురు నేను పిలుస్తాను. గురు నేనే పిలుస్తా. గురు
ఏమిట్రా పిచ్చికాకులు మీరును, బయలుదేరదామా?
మరి కాఫీయా?
ఉన్నాను, తెప్పిస్తాను. రాముడు, చెల్లెమ్మనాడి కాఫీ పట్రా.
సరదాగా కాఫీ తాగేసి వెళ్ళిపోదాం. మరి కాఫీ రాని.
Very good Ramudu, very good. Right, మీరు వెళ్ళి బుజ్జమ్మ కొట్టు దగ్గర సైకిళ్ళు తీసుకుని రెడీగా ఉండండి, నేను వస్తాను. ఓకే.
ఏమిట్రా భీముడు, ఏమైంది?
పద్మ.
అన్నయ్య. కర్మ, ఇక్కడే నీళ్ళైపోయి ఆగిపోవాలా? అయ్యో, నా డబ్బా! నువ్వా?
సాక్షాత్తు నేనే.
నా డబ్బా ఎందుకు లాక్కున్నావు?
నా కాలువలో నీళ్ళు ఎందుకు పట్టబోయావు?
ఈ కాలువ నీదా?
ఈ కాలువ ఏంటి? ఆ నీళ్లు, ఆ చెట్టు, ఆ పక్క రోడ్డు అన్నీ నావి. ఇవన్నీ నీవు కావాలంటే ఒక్కటే దారి.
ఏమిటది?
నన్ను నీవాని చేసుకున్నావు అనుకో, ఆటోమేటిక్ గా నావన్నీ నీ సొంతం అయిపోతాయి.
ఏయ్, ఏమిటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? డబ్బా ఇస్తావా అరిచి అల్లరి చేయనా?
డబ్బా కావాలా? రే అరు, బాగా అరు, నీతో పాటు నేను అరుస్తాను.
రోడ్డు మీదకి రా, నీ సంగతి చెప్తా. Stop stop.
ఏంటండి, ఏం కావాలి?
మీరు వెళ్ళండి గురుగారు, ఏదో చిన్న ప్రణయ కలహం కేసు.
క్యారియన్ క్యారియన్.
నిన్ను చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది.
శాంతి శాంతి. మండే నీ కారుకి నీళ్లు పోసి శాంతింపజేశారు మా వాళ్ళు. అటు చూడు. ప్రేమ అనేది ఏమిటో నిన్ను చూశాకే తెలిసింది.
నా మనసు అనేది ఏనాడు నీ మనసుతోనే కలిసింది Krishna.
ఇది తీసుకెళ్ళి బాస్ కంద చేయండి.
అలాగే.
ఓకే రైట్. చూశారుగా, చాటుగా సూట్ కేసు అలా చేతులు మారిందంటే అందులో దొంగ సొమ్మో దొంగ సరుకో ఉండి తీరాలి. అంటే మనం వేటాడవలసిన కేటుగాళ్ళన్న మాట వీళ్ళు. హలో జంటకుంట నక్కలు, అలా అడిగారు బాగుంది.
ఎవడ్రాను?
నేను మీలాంటి నేల క్లాసు దొంగల పని బట్టే ఘరానా దొంగని.
మమ్మల్ని దొంగలంటావా?
చాటుగా వ్యాన్లోంచి పెట్టెలు మార్చేవాళ్ళని దొంగ వెధవలనక దేశభక్తులు అంటారా దున్నపోతురాజు?
అతిగా వాగుతున్నావు, నీ అంతం చూస్తాం.
అలాగే కానివ్వండి. ఒరే దాసు వాసు, గవర్నమెంట్ హాస్పిటల్లో వీళ్ళిద్దరికీ 2 బెడ్లు రిజర్వ్ చేయించండి.
బుజ్జమ్మా బుజ్జమ్మా, ఎవరొచ్చారో చూసుకో.
బుజ్జమ్మా, నీ షాప్ రేట్ ఎంత చెప్పు, పర్మనెంట్ కొనేస్తాను.
షాప్ ఏంట్రా బంగాళదుంప, నిన్ను షాప్ ని పర్మనెంట్ గా కొనేస్తా.
ఆడుకుంటాడులే.
ఓ అబ్బా, చిల్లర గతి లేదు గాని సాపు కొంటారంట సాపు, మహాదుడు.
ఏంట్రా మళ్ళీ మొదలెట్టారు మీ పాత పాట?
బాక్స్ తిరుగురు, క్యాష్ కిటకిటలాడిపోద్ది.
బుజ్జమ్మా, కాసుల పేరు కొనేస్తా.
బుజ్జమ్మా, క్యాష్ క్యాష్ రెడీ క్యాష్ జడ నిండా బంగారమే.
కాదు, వడ్డాణం
ఇదేంటి 100 రూపాయలు అనుకుంటే ఇనుము మొక్కుంది?
అరే ఇనుప మొక్కని సూట్ కేసులో దాచుకున్నాడు ఏంటి అబ్బా?
ఇది ఇనుప మొక్క కాదురా, దొంగ నోట్లు అచ్చు వేసే మిషన్ కు సంబంధించిన సిలిండర్. అంటే ఈ సూట్ కేసు ఇచ్చిన పెట్టెల దొరగాడు ఏదో పెద్ద గ్యాంగ్ కు సంబంధించిన వాడన్నమాట.
బుజ్జి, క్యాష్ లేదు కానీ తీసుకో.
నేనే చేసుకుని ఏడ పెట్టుకున్నా?
పెట్టుకోవే, కొట్టు లోపల పెట్టుకో.
పెట్టుకో.
ఎంతో కొంత దొక్కుదలా.
ఇచ్చేసాను కదా, నాకు ముద్దివ్వే.
ఇప్పుడు నాకు వద్దులే.
రారా, మీకు పని చూసుకుందాం.
అయ్యల్లారా అమ్మల్లారా, ఈ రాధాకృష్ణుల బొమ్మ ఖరీదైన గంధపు చెక్కతో చేయబడింది. ప్రేమకు ప్రతిబింబం ఇది. దీనికి మా పాట 200 రూపాయలు.
300.
Very good. అమ్మాయి గారి పాట 300. వారి దగ్గర నుంచి ఈ ప్రేమను గెలిచేవారు లేరా అని అడుగుతున్నాను.
నేనున్నాను. 301 రూపాయి.
అది అలా ప్రేమ విలువను పెంచాలి.
400.
ఆహా ఆహా ఓహో, అమ్మాయి గారికి ప్రేమ అంటే ఏమిటో తెలుసు. వారి ప్రేమను గెలవండి, వారి ప్రేమను పొందండి.
400 రూపాయల 50 పైసలు.
రూపాయలు పైసలు పెంచే చిల్లర బాప్తగాళ్ళు నాతో పోటీయా? కబుర్లతో అల్లరి పెట్టడం కాదు, డబ్బు విషయంలో నాతో పోటీ పడ్డావా ఓడిపోతావు, జాగ్రత్త. 500.
ఆహా ఓహో, ఈ రోజంతో మంచి రోజు, వేలం పాటలకే పండుగ రోజు. అబ్బాయి గారి మధ్య అమ్మాయి గారి మధ్య ప్రేమ చకచక పెరిగిపోతుంది, ఇంకా పెరగాలి, పెంచాలి.
500కి మరో 500 చేర్చి 1000 రూపాయలు.
శభాష్ శభాష్, ప్రేమలో విజయం అబ్బాయి గారిదే.
దేవి, ఆ బొమ్మ కోసం పంతం పడి డబ్బు పెంచేకే.
నాన్సెన్స్, నాతో పోటీకొస్తాడా? తేల్చేస్తా. 1500 నా పాట.
ఓహో ఓహో, అబ్బాయి గారికి అమ్మాయి గారికి మధ్య ఈ ప్రేమ పెరిగిపోతుంది పెరిగిపోతుంది. అబ్బాయి గారు నెక్స్ట్ మీ పాట.
శ్రోతలు కోరిన పాటలు అయిపోయినాయి, నా ప్రేమ నీకే ఇచ్చేయండి.
తిక్కు కుదిరిందా? నాతో పోటీ పడితే ఓడిపోక తప్పదు.
అమ్మాయి గారు తీసుకోండి.
ఓ గాడ్, బ్యాగ్లో డబ్బు పోయిందండి.
డబ్బు ఉంటే కదా పోవటానికి, తీసుకొచ్చిందే ఖాళీ బ్యాగ్ అయితే.
ఏమిటమ్మా మీరు అనేది?
అయ్యో తీసుకొచ్చానండి, కనపడటం లేదు.
మరి డబ్బు లేకుండా ఎట్టా పడారమ్మా?
తన గొంతు సుశీల గొంతులా ఉందనుకుంది, పాడింది.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అబ్బాయి గారు, బాబు బాబు, ఆ 1000 రూపాయలకి మీరే తీసుకోండి బాబు, మీరే తీసుకోండి.
అరే, నువ్వు కొనాలనుకున్న బొమ్మ నీ కారులోనే ఉందేమిటే?
అందుకో దేవి నా ప్రేమ కానుక.
జీవితంలో నిజంగా నిండుగా నిన్నే ప్రేమించాను. నన్ను అర్థం చేసుకుంటే.
రేపు 5 గంటలకు లవర్స్ పార్కుకు వస్తావని ఆశిస్తున్నాను. Krishna.
ఇదేం గొడవరా దేవుడా, చిచ్చి అన్నట్టు గెట్ అవుతుంది. ఫోన్లో వచ్చిన వార్త ఏమిటో తెలియదు. అబ్బా కూతురు బయటికి వెళ్ళిపోయారు. ఏమో ఏంటుంది అబ్బా, కొంప తీసి నాకేం బ్యాట్ టైం రాలేదు కదా. అమ్మమ్మమ్మమ్మమ్మ, ఆ కిషోర్ గారు ఇంత మాయదారు మీదవా? మిమ్మల్ని సరేనండి, నా బోటి తలపండిన జీనియస్ని కూడా బుట్టలో పడేశాడండి నంగిరి బింగిరి గాడు.
అదే కదా,
రోజు ఏదో మంచి పని చేయాలనే హడావిడిలో అప్పుడప్పుడు ఇలాంటి మాయదారి విధవాళ్ళని నమ్మడం నా కర్మ, నీ కర్మ. ఏమిటో ఈ జీవి బ్రతుకిలాగా వెళ్ళిపోవలసిందే.
నువ్వెందుకు లేవయ్యా బాధపడతావు? మాటల్ని బట్టి చేతల్ని బట్టి మనుషుల్ని అంచనా వేయగలం గాని మనసులోని విషయాలను తెలుసుకోలేం కదా. ఏమైనా అమ్మాయితో పెళ్లి జరగకముందే ఈ దారుణం బయటపడటం మన అదృష్టం.
నిజమే సార్, నిజమే. మన టైం బాగుండబట్టి దేవుడి దయ వల్ల అమ్మాయి గారి బ్రతుకు అన్యాయం కాలేదు.
ఇది దేవుడి దయ కాదు Krishna, నీ దయ.
తొలి చూపుతోనే నా మనసు దోచావు దేవి. ప్రేమనేది ఏమిటో నిన్ను చూశాకే తెలిసింది.
Krishna, I love you.
Krishna, నీకు తీయటి వార్త చెప్పనా?
నువ్వు ఏం చెప్పినా నాకు తీయగానే ఉంటుంది. చెప్పేమిటి?
వచ్చే శుక్రవారం నా పుట్టినరోజు.
రాబోయే శుక్రవారం నాడు నువ్వు పుట్టబోతున్నావు అన్నమాట.
అవును.
అంటే నువ్వు పుట్టకుండానే నన్ను ప్రేమించావా?
ముందు నీ మీద ప్రేమ పుట్టి తర్వాత నేను పుట్టాను.
బెరత్, దొంగ కోళ్ళు పట్టేసే వాలకాలను చూశాం గాని కోడిగుడ్లు కొట్టేసే రకాలను ఎక్కడా చూడలేదు. 1 minute. అరే అబ్రహాం, ఎన్నాళ్ళైందిరా వెధవ నేను చూసి?
అబ్రహం లేదు, ఆజాద్ లేదు, నా పేరు అమర్నాథ్.
అమర్నాథం, అమృతాంజనమో, ఆమదమో ఎన్ని పేర్లు మెచ్చుకుంటే మాత్రం ఈ వెధవ మొఖం ఎలా మారుతున్నా? వెధవ అని వెధవ.
దెయ్యంలాగా పట్టుకున్నా.
కోడిగుడ్డు అనుకున్నాను, వజ్రాల గుడ్డు.
గాడి కొట్టు.
నువ్వెక్కడ పోతావురా వజ్రాల గుడ్డు? మిస్టర్, పోలీసులు ఫోన్ చేయి.